భగవద్గీత రెండవ అధ్యాయం మూడవ శ్లోకం. క్లైబ్యం మా స్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతపః. ఓ పార్థ, ఈ యొక్క పౌరుషహీనత్వానికి లోను కావటం నీకు తగదు. ఓ శత్రువులను జయించేవాడా, ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము. జ్ఞానోదయ మార్గంలో విజయవంతంగా ముందుకు వెళ్ళటానికి ఎంతో స్ఫూర్తి, ఉత్సాహం అవసరం. ఆశావహంతో, ఉత్సాహంతో మరియు సామర్థ్యముండి బద్ధకం, దురలవాట్లు, అజ్ఞానం మరియు మోహం వంటి ప్రాపంచిక మనస్సు యొక్క ప్రతికూలతను అధిగమించాలి. శ్రీకృష్ణుడు నేర్పుగల గురువు మరియు ఈ విధంగా అర్జునుడిని మందలించిన తరువాత అతనిని ప్రోత్సహిస్తూ ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కోవటానికి అర్జునుడు అంతర్గత శక్తిని పెంపొందిస్తున్నాడు. అర్జునుడిని ప్రిద అనగా కుంతీదేవి యొక్క ఇంకొక పేరు తనయుడా అని సంబోధించటం ద్వారా అతనికి తన తల్లి కుంతీదేవిని గుర్తు చేస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆమె దేవతల ప్రభువు ఇంద్రుడిని పూజించినది మరియు అతని అనుగ్రహంతో అర్జునుడు పుట్టాడు. కాబట్టి ఇంద్రుడిలాగే అతను కూడా అసామాన్యమైన శక్తి, పరాక్రమము కలిగి ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు మరియు తన వైభవోపేతమైన పుట్టుకకి తగని దౌర్బల్యానికి వంశమైపోవద్దని అర్జునుడిని ఉత్సాహపరుస్తున్నాడు. తన హృదయంలో ఉద్భవించిన తన అంతర్గత శత్రువుని ఓడించమని సూచిస్తూ మరలా అర్జునుడిని పరంతప శత్రువులను జయించేవాడా అని సంబోధిస్తున్నాడు. తన క్షత్రియ ధర్మమైన కర్తవ్యాన్ని విస్మరించాలనే తలంపు చేత ఆ శత్రువు గోచరిస్తున్నది. అర్జునుడు అనుభవిస్తున్న మనోభావం నైతిక బాధ్యత కాదు మరియు నిజమైన కారుణ్యం కాదు. నిజానికి అది శోకము, చిత్తభ్రాంతి మాత్రమే అని శ్రీకృష్ణుడు ఇంకా విశదీకరిస్తాడు. దీని మూల కారణం మానసిక బలహీనతలో ఉంది. నిజానికి కరుణ మరియు విజ్ఞానంపై అతని ప్రవర్తన ఆధారపడి ఉంటే తనకి అయోమయము, శోకం కలిగి ఉండేవి కావు.